అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు రాత్రిపూట సినిమాలు షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. మరియు డిన్నర్ కూడా ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి సమయం అయితే మీరు గడిపే అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. ప్రేమ విషయాలు పెద్దలకు వెళ్ళి మరి వివాహం కొరకు కూడా మరి ప్రస్తావన అనేది రావడం జరుగుతుంది. పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారి మీద ఈర్ష్య పడుతున్న వారి సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈర్ష్య వల్ల నరదృష్టి తగలకుండా ఉండాలంటే మాత్రం ఈ రోజు ఏడుముఖి రుద్రాక్షను మెడలో ధరించాలి. శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి మీకు తగలకుండా ఉంటాయి. అన్ని శుభాలైతే మరి మీకు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి తగవులకు, చర్చలకు మీరు దూరంగా ఉండాలి. మీ సంభాషణను కేవలం మృదువుగా, ప్రేమగా మాత్రమే సంభాషించాల్సి ఉంటుంది. తగు విధాలుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు కూడా దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరి విషయాల్లో, కుటుంబ సమస్యల విషయాల్లో కూడా జోక్యం చేసుకోకండి. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకున్నట్లయితే మాత్రము మీకు సమస్యలు మీ మీద పడతాయి వచ్చి. కాబట్టి ఈరోజు ఎవరి విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకోవడం తగదు. ఈరోజు మీరు ఎవరి విషయాలలో కూడా ఉచితంగా సూచనలు, సలహాలు కూడా ఇవ్వకండి. మీరు మంచిగా చెప్తారు, కానీ అది చివరికి మీ మీదే వచ్చి పడుతుంది. మీరు చెడుగా చెప్పారనే భావనలో వారు ఉండడం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు వేరే వారికి సహాయం చేసేటటువంటి మీ గుణము మీకే మెప్పును తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రోజు వరకు కాస్త మీరు మీ సహాయం చేసే గుణాన్ని పక్కన పెట్టి మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకోవడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన ఈ రాశి వారికి. ఇది ఒక విద్యార్థిని విద్యార్థులకైతే ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రం జాగ్రత్తగా ఈరోజు గాయత్రి చాలీసా పఠనం చేసి మరి విద్యార్థులు పరీక్షల కోసం హాజరవడం అనేది లేదా పరీక్షల కోసం ప్రిపేర్ అవ్వడం అనేది చేయడం ప్రారంభించడం అనేది చాలా ఉత్తమం. వారికి ఉన్న దోషాలు అనేవి నివారణ అవుతాయి. ఇక ఈరోజు శత్రులు మీపై ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. ఇక మీరు పూర్తి శక్తి సామర్థ్యాలతోటి అన్ని పనులు చేయగలుగుతారు. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా అయితే మరి ఉండాలి. మీ పని ప్రాంతంలోని వ్యక్తులతోటి బిజీగా ఉంటే అది మీకు మంచిగా ఉంటుంది. మీరు ఎవరి మాట విని ఏదైనా చేస్తే అది మీకు సమస్యలను సృష్టించవచ్చు. ఈరోజు విద్యార్థులకు ఉపాధ్యాయుల నుండి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు ఉపాధ్యాయుల నుండి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది.
మీరు మీ ప్రేమ భాగస్వామితోటి కలిసి ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా వారి కోసం ఒక బహుమతిని కూడా తీసుకొని వెళ్ళవచ్చు. దీంతో వారు చాలా సంతోషంగా ప్రేమగా భావించడం జరుగుతుంది. మీ ప్రేమను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సకాలంలో సహాయం అందడం వల్ల ఈరోజు మీకు మేలు కలిగే అవకాశం ఉన్నది. ఏదైనా సరే మీరు అప్పు అనేది తీసుకుంటే ఈరోజు మరి దాన్ని తిరిగి చెల్లించే విషయంలో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈ రోజు వరకు అప్పును తీసుకోవడం అనేటటువంటి విషయానికి దూరంగా ఉంటేనే మంచిది. ఈ రోజు రాశివారు అనేక విషయాలలో ఆహ్లాదకరమైన పరిస్థితిని మాత్రమే అనుభవిస్తారు. తల్లిదండ్రులు జీవిత భాగస్వామితో కొత్త వాహనం కొనడం గురించి ఈ రోజు చర్చించవచ్చు. దీనికి మీరు ఆమోదం కూడా పొందొచ్చు. ఈ సాయంత్రం స్నేహితులతో సరదాగా గడుపుతున్నప్పుడు మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటే ఉండే అవకాశం ఉంది. కొంత ముఖ్యమైన సమాచారం కూడా మీకు లభించబోతుంది. ఈ రోజు బంధువుల ఇంట్లో జరిగే పుట్టినరోజు వేడుకలకు హాజరు కావచ్చు. ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఈ రోజు మీకు విష ఆ ప్రయత్నాల్లో మీరు సఫలీకృతం అవుతారు. పిల్లలు మంచి సామాజిక సేవ చేయడం చూసి చాలా సంతోషంగా ఉంటారు. ఈ రోజు రాశి వారికి ఎనభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభించే అవకాశం కనిపిస్తుంది. పరిహారంలో సంకటహార గణేష స్తోత్రాన్ని పఠించండి, చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరిగే అన్ని సమస్యల నుండి పరిష్కారం కూడా లభిస్తుంది. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య యాభై మూడు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.